జై సాయినాథ్. ఇప్పుడే ఆ, షిరిడి చేరుకున్నాం. దిగ్విజయంగా సాయిబాబా అనుగ్రహంతో పాదయాత్ర పరిపూర్ణం చేసుకుని ఖండోబా దేవాలయం దర్శించి, ఖండోబా దేవ దేవాలయం తర్వాత ఆ, పల్లకి ఉత్సవం ప్రారంభమవుతుంది. ఆ పల్లకి ఉత్సవంతో ఆ, ద్వారకామాయి దర్శనం చేసుకోవడం, అక్కడ దాని తర్వాత నుంచి సమాధి మందిర దర్శనం చేసుకోవటం. ఇరవై రోజులు దిగ్విజయంగా పరమ ఆనందంగా సాగినటువంటి ఈ పాదయాత్ర జీవితంలో మరపురానటువంటి పాదయాత్రగా మిగిలిపోతుంది. అందరూ కూడా ఎంతో ఆనందంతో ఉన్నారు. వీళ్ళ మొహాలు చూస్తే ఇరవై రోజులు నడిచినట్టుగా ఎక్కడా కనిపించట్లేదు మనకి. ఆ, అది ఆనందం కనిపిస్తూ ఉంది. సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. బోలో సాయినాథ్ మహారాజ్ కీ, బోలో సాయినాథ్ మహారాజ్ కీ జై.